హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా పిల్లలు ఇంక ఇంటికాడే ఉన్నారు, స్కూల్ లేదు ఇంక వాళ్ళకి. నిన్నైతే క్రిస్మస్ కదా, సో ఇంకా ఈ రోజు కూడా లేదనమాట. సో ఇంక ఈరోజు ఇంక ఇంటికాడే ఉన్నారు అనేసి ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే సో ఒక చాటుకైతే వెళ్తున్నాను. సో వీడియో అయితే కంటిన్యూ ముందైతే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంకా రెడీ అవుతున్నాము వెళ్ళడానికి అయితే. సో మధ్యాహ్నం నుంచి అయితే మూవీకి అయితే వెళ్తున్నాము. సో ఇంకా 2:30 లోపు అయితే వెళ్ళాలన్నమాట. సో 2:15 కల్లా ఇంకా అక్కడ ఉండాలి. సో ఇంక ఇప్పుడైతే సౌండ్ చేయక పిల్లల్ని అయితే రెడీ చేస్తాను. వంట కూడా ఇంకా అయిపోతుంది అనమాట. ఇంకా పౌడర్ నా ముక్కకైతే అంటింది. సో ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. ఇంక ఇప్పుడే స్నానం చేయించేసి సో వంట కూడా ప్రిపేర్ చేస్తానమాట. వంట కూడా ఏం చేస్తాననేది చూపిస్తాను మీకైతే. సో ఇన్ని రోజులు అంటే పుష్ప మూవీకి అయితే వెళ్దాం అనేసి అనుకున్నాము. సో ఇంకిన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదనేసి ఇంకా మా వారికి అయితే ఇంకా పండగ కదా, ఇంకా పండగ బిజీలో ఉండిపోయాడు అనమాట. సో రిలీజ్ అయిన 4 డేస్కి ఎట్లాగో బుక్ చేయమని చెప్పాను. సో అర్జెంట్ పని ఉంది. సో అందులో కూడా టికెట్లు 1K అలా ఉందన్నమాట. ఒక టికెట్ వచ్చేసి 1K అట్లా ఉంది. సో ఎందుకులే తగ్గినాక వెళ్దాము, అందులో నాకు పని బిజీ కూడా ఉంది అనేసి ఇంకా చెప్పాడనమాట. సో ఇంకా నిన్నైతే పండగ అయిపోయింది. ఇంక ఈరోజు కొంచెం ఉంది పని ఉంది, కాకపోతే కొంచెం ఈ మధ్యాహ్నం నుంచి వెళ్దామనేసి ఇంకా నేనైతే టికెట్లు అయితే బుక్ చేశాడనమాట. సో 2కి అయితే 2కి అయితే ఇంకా మూవీకి అయితే వెళ్తున్నాము. సో ఇంకా పిల్లలు రెడీ చేశాను, ఇంకా నేను కూడా రెడీ అవ్వాలన్నమాట. ఇంక ఇప్పుడైతే చూస్తూ ఉండండి, మూవీకి అయితే వెళ్తున్నాము. అసలు ఎప్పుడెప్పుడు వస్తుంది అనేసి మూవీ ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. ప్రతి మూవీకి అయితే వెళ్తాము. సో సినిమా బాగుంటే మాత్రం డెఫినెట్గా అయితే టికెట్లు బుక్ చేస్తాడనమాట, అందులో మాత్రం గ్యారంటీ. సో ఇంకా వంట అయితే పూర్తి అవుతుంది, ఇంకా అవ్వలేదు. సో చూపిస్తాను, వచ్చేసేయండి. వంట అయితే చూడండి, చామదుంపల పులుసు అయితే చేస్తున్నారనమాట. ఇంకా ఉడుకుతుంది, 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. సో ఇంకా ఇక్కడ రైస్ అయిపోయింది. ఈ సామాను అయితే ఇంకా బయట అయితే వేసేస్తాను. ఇంక ఈవినింగ్ వచ్చినాకైతే క్లీన్ చేసుకుంటాను అనమాట. వారింగ్ టిఫిన్ తిన్నాయి, టీ తాగినాయి. సో ఇంకా పిల్లల్ని అయితే
టీవీ ఆచాట.
ఆచా ఆన్ చేసుకో. సరే, ఇంకా ఈ పిల్లల్ని అయితే రెడీ చేస్తానండి. ఇంకా సామాను అది బయట వేసేసి సో రెడీ అవుతాయి ఇంకా నేను కూడా. సో పిల్లల్ని రెడీ చేస్తాను అంతే. ఇంకా పిల్లలకి అన్నం పెట్టాలి. ఇంకా నేను రెడీ అయ్యి 1 గంట కల్లా రెడీ అవ్వాలి. టైం వచ్చేసి 12 అవుతుంది. సో చూస్తూ ఉండండి.
సో ఇంకా కర్రీ అది కూడా ఇంకా ఉడికిపోతుంది అనమాట. ఇంకా కొంచెం చింతపండు పులుసు పోసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కూర అయితే రెడీ అయిపోతే ఇంకా పిల్లలకైతే కొంచెం ఫాస్ట్గా అయితే ఇంకా అన్నం పెట్టేస్తాను. సో అన్నం పెట్టేసినాకైతే ఇంకా బయలుదేరి వెళ్తామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే కర్రీ చూడండి. నేను ఎక్కడైతే కెమెరా అయితే చూసుకోలేదు, సరిగ్గా చూసుకోలేదు అనమాట, జూమ్లోనే ఉంది. సో ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. చామదుంపల పులుసు అంటే చాలా అసలు ఇష్టంగా అయితే తింటామన్నమాట. సో ఇంకా నేను కూడా ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా పిల్లలు అయితే ఇంకా టీవీ చూసుకుంటా అయితే అన్నం తింటున్నారనమాట. ఇంకా నేనైతే చూడండి, ఇంకా చిన్నబాబుకి అయితే ఇంకా నేను తినుకుంటా చిన్నబాబుకి పెట్టేస్తాను. ఈ లోపు అయితే పెద్ద బాబుకి అయితే ఇంకా వేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా వాడు తింటూ ఉంటాడనేసి చెప్పేసి. సో ఇంకా నేనైతే ఇంకా ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. సో ఎట్లా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సింపుల్గా అయితే రెడీ అయ్యాను. సో టైం వచ్చేసి పావుతక్కువ ఒంటి గంట అయితే అయ్యింది. సో 2:30 కల్లా బయలుదేరాలన్నమాట. పావుతక్కువ 3 గంటలకైతే మూవీ అనమాట. ఇంకా 2:30 కల్లా అయితే బయలుదేరిపోతాము. ఇంకా మాకు దగ్గరే కదా, ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది. సో ఇంకా పిల్లోడికైతే ఇంకా అన్నం వేసేసానండి. ఇంకా టీవీ చూసుకుంటూ తినమని చెప్పేసాను.
ఆడుకోమని నిందా అక్కడ.
సో ఇంకా మార్నింగే ఇంకా బట్టలు ఉతికేసి ఆరేస్తాను కదా, ఇంకా పావుతక్కువ 3ంటికే ఈవినింగ్ అయిపోద్దేమో, చీకటి పడిపోద్దేమో. ఈ లోపైతే ఆరిన బట్టలు అయితే తెచ్చేద్దామనేసి ఇంకా పైకి అయితే వెళ్తున్నాను. సో బట్టలన్నీ ఇంకా తీసుకొని వచ్చేస్తానమాట. ఆరిపోయాయి. ఇంకా పొద్దున్నే ఉతికాను కదా, తొందరగానే ఆరిపోయాయి. ఇంకా చీకటి పడిందంటే మంచు పట్టేస్తుంది అనమాట. బట్టలన్నిటికి బాగా మంచు అయితే పట్టేస్తుంది. సో అందుకనేసి ఇంకా బట్టలు తీసేసి ఇంకా లోపల వేసి వెళ్ళిపోదాము. అందులో ఇంకా 2-3 రోజుల నుంచి అయితే బాగా అసలు విపరీతమైన చలిగాలి, చినుకులు, తుఫాను అసలు మబ్బులాగా పట్టేస్తుంది అనమాట. ఎప్పుడు వర్షం వస్తుందో కూడా తెలియని పరిస్థితి అనమాట. అందుకనేసి ఎట్లాగో ఆరిపోయినాయి కదా, సో ఇంకా తీసేసి వెళ్ళిపోదామనేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా మా వారు కూడా ఇంకా వచ్చేసి ఇంకా అన్నం తింటున్నారనమాట. అన్నం తిన్న వెంటనే ఇంకా బయలుదేరిపోతాము. ఇంకా ఆయన అన్నం తింటుంటే ఇంక చిన్న చిన్న పనులు చేసుకుందాం అనేసి సో ఇంకా పైకి వచ్చి ఇంకా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే ఇంకా అన్నం తినేసి ఇంకా బయట అయితే ఆడుకుంటున్నారు. నిన్నైతే ట్రైన్ బొమ్మ అయితే తీసుకున్నారనమాట. ఇంకా ఒకటే తీసుకున్నామండి, ఎందుకు అసలు పీకేస్తారు, ఏ పాటికి ఆ పాట పీకేస్తారనమాట. సో ఉంచుకునే వాళ్ళైతే చెరుకు కొనొచ్చండి. ఇంకా ఒకటి చాలే, దీంతో ఇది నీట్గా ఉంచుకుంటున్నట్లయితే ఇంకోటి తీసుకుంటానని చెప్పేసి ఇంకా ట్రైన్ అయితే వాళ్ళకి పర్టికులర్గా నేను సాయంత్రం తీసుకుని వెళ్ళి ఇంకా కొనిచ్చారనమాట. ఇంకా ఆయన. సో ఇంకా పిల్లలైతే ఇక్కడ ట్రైన్తో కూర్చొని ఆడుకుంటున్నారు. సో ఇంక ఈ లోపు పైకి వెళ్ళి వచ్చేస్తాను ఉండండి అనేసి చెప్పేసి అనమాట. ఇంకా అలా ఆడుకుంటున్నారు. ఇంకా మా వారైతే అన్నం తింటున్నారు. సో చూస్తూ ఉండండి. ఇంకా మూవీకి అయితే వెళ్తున్నాము కదా. సో ఏ మూవీకి వెళ్తున్నాము ఆల్రెడీ చెప్పేశాను. సో చూస్తూ ఉండండి ఎట్లా ఉంది ఏంటనేది. సో సినిమా హాల్ అయితే కొత్తదండి. ఇంకా ఇదే ఫస్ట్ టైము వెళ్తాం అనమాట. ఇంకా అక్కడికి ఇదివరకు అయితే వెళ్ళేవాళ్ళం కాదు, మనకు దగ్గరలో ఉన్నాయి. సో థియేటర్లకు వెళ్ళాము. ఇప్పుడు వెళ్ళే థియేటర్ అయితే కొత్తదనమాట. సో ఫస్ట్ టైం ఎట్లా ఉందో ఏంటనేది చూసేద్దాము. నాతో పాటు కూడా మీరు కూడా చూసేయండి. అక్కడ ఏంటి ఎట్లా ఉంది వాతావరణం, లోపల ఎలా ఉంది, సో అంతా మ్యాక్సిమం చూపిస్తాకి ట్రై చేస్తానమాట. తప్పకుండా అయితే మీరు కూడా చూడండి. సో మా పిల్లలు అయితే ఇంకా వెళ్ళారంటే ఇంకా ఆటల్లో పడిపోతారనమాట. ఇంకా ఆ మూవీకి అసలు ఎప్పుడో వెళ్ళాల్సింది అనమాట. ఇంకా చెప్పాను కదా ఇంకా అర్జెంట్ పని వల్ల సో వెళ్ళలేకపోయాము. ఎలాగో 3 డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంక ఈరోజు స్కూల్ లేదు కాబట్టి మధ్యాహ్నం నుంచి అయితే టికెట్ బుక్ చేశాను అనేసి చెప్పేశాను. సో ఇంకా బయలుదేరి వెళ్తామన్నమాట. ఇంకా టైం వచ్చేసి ఇంకా 3 కాదండి 2:30 అవుతుంది. ఇంకా 10 నిమిషాలు అయితే బయలుదేరిపోతాము. ఒక 5 to 6 మినిట్స్లో అట్లా స్టార్ట్ అవుతామన్నమాట. చూస్తూ ఉండండి. ఇంకా మా వారైతే అన్నం తినేసేసి ఇంకా రెడీ అయిపోతున్నారు. ఇంకా ఓకేనండి, ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా బట్టలు తెచ్చేసి కింద వేసేసాను. ఇంక లోపైతే డోర్స్ అయితే వేసేసుకుంటున్నాను, చూస్తూ ఉండండి.
వస్తున్నావా? లోపల పెట్టే, అక్కడ పెట్టే, కింద పెట్టే, వచ్చాక ఆడుకుందారు. కానీ నడైతే ఆ గోడకు పెట్టేసి, ఆ గోడకు పెట్టే, నడు చెప్పులేసుకో.
ఫోన్ పడిపోద్ది ఇక్కడ.
పడదలే. నడు.
సో దగ్గరికి అయితే వచ్చేసాము. అదేగానండి థియేటర్ కొత్తదనమాట, రీసెంట్గా అయితే కట్టారు ఇంక ఇది. సో చాలా బాగుంటుంది, చాలా పెద్దది అనమాట. ఇంక ఇది ఇందులోకి ఫస్ట్ టైం అనమాట ఇంకెళ్ళడం మేమైతే. సో మిగతా థియేటర్లు అయితే చూసాం కానీ ఇది చూడలేదు. సో ఈసారి అయితే ఇందులో బుక్ చేసే అని చెప్పాను అనమాట. సో ఇందులోనే టికెట్లు అయితే బుక్ చేశారు. ఇంక ఇప్పుడే అందరూ వస్తున్నారనమాట. ఇంకా ఎవరెవరు టికెట్లు బుక్ చేసుకున్నారు ఈ టైంకి. ఇంకా అందరూ ఇప్పుడే వస్తున్నారు. బైక్ పార్కింగ్ అయితే బ్యాక్ సైడ్ వెళ్ళాలన్నమాట.
దిగాము ఇక్కడ
సో ఇంకా మేము ఇక్కడ దిగిపోతామని చెప్పేసాము ఇంకా మా వారికైతే.
దిగేద్దాంగా.
సో ఇంకా దిగిపోతాం ఇంకా మేమైతే.
చూడు జై ఫోటో ఇట్రా, ఇట్రా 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 ఆయే వైర్లు ఉన్నాయి, కరెంట్ వైర్లు. మమ్మీ పిలిచినప్పుడు రావాలి నువ్వు. దానా ఇంకా వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారండి.
బయటకు మేడం, అటు వస్తారు లిఫ్ట్లో, రావడానికి కుదరదు.
అవునా?
లోపలికైతే వచ్చేసాము. ఇంకా చెక్ చేసి లోపలికైతే పంపిస్తున్నారనమాట. వెనకమాల చూడండి, ఇంకా మా పిల్లలు ఎక్కడానికి భయపడతారో లేదో చూద్దాము. సో ఇదేనండి, ఇంకా మా వారైతే బైక్ పార్కింగ్ చేయడానికైతే వెళ్ళారనమాట. ఇంకా ఆయన అటు నుంచి ఇటు వచ్చేస్తారు. సో మేము డైరెక్ట్గా అయితే ఇక్కడ ఉన్నాము, ఆయన వచ్చేలాగా ఉంటామనేసి చెప్పాము.
దా. ఏది అదా? అమ్మ ఫోటో దిగొచ్చుగా, ఒకటే ఫోటో దిగుతావా?
లేదు, ఇక్కడ అయిపోయింది. తర్వాత మనం సినిమా వచ్చాక దిగొచ్చు, పావుగంట తిరగొచ్చు, ఏం
ఏ ఆగా ఆగ, నుంచోండి, నుంచో.
ఇదైతే ఇంకా ఫ్లోర్కి అయితే ఉందన్నమాట. ఇంకా మెట్ల బదులు ఇంక ఇది పెట్టేశారు. ఇంకా లిఫ్ట్ కూడా ఉంది పైన అయితే. ఇంకా మా పిల్లలు అయితే థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా 3 సార్లు ఎక్కేసరికి మా పిల్లలు అయితే చక్కగా అయితే ఆడుకుంటున్నారు.
ఏ బొమ్మలు కూడా ఉన్నాయి, గేమ్స్ కూడా ఉన్నాయి.
సో థియేటర్ లోపలలోకి అయితే ఇంకా ఎంటర్ అయిపోయాము. ఇంకా మాది లాస్ట్ది అనమాట సోఫా సెట్ సీటు. ఇంకా 3 సీట్లు అయితే బుక్ చేశారు. ఇంకా పెద్దగానే ఉంటాయి కదా, ఇంకా ఇద్దరు ఒకటి కూర్చున్నా ఇంకా ఇద్దరు కూర్చుంటారనమాట. ఇదంతా చీకటిగా అయితే కనిపిస్తుంది మొత్తం. సో ఇంకా మా పొడ్డోళ్ళు ఇద్దరు అయితే ఒక సీట్లో అయితే కూర్చున్నారు, పెద్దగానే ఉంది, ఇంకా వాళ్ళకైతే సరిపోతుంది. ఇంకా నేను ఇంకా మా వారైతే ఇక్కడ కూర్చున్నారనమాట. సో అటు సైడ్ ఇంకా మాది అనుకుంటున్నాము. సో అటు సైడ్ ఇంక ఇటు సైడ్ నేను కూర్చున్నాను, మధ్యలో పిల్లల్ని అయితే కూర్చోబెడదాము. సో ఇంకా సినిమా అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఒక 5-10 మినిట్స్ అయితే ఇంకా మేము అక్కడే ఫోటోలు తీసుకొని ఉన్నాము. సో 10 మినిట్స్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంకా సినిమా చూస్తున్నారు మా బుడ్డోళ్ళు ఇద్దరు, ఎంత చక్కగా చూస్తున్నారు కుదురుగా కూర్చొని. చూద్దాము చివరి వరకు కుదురుగా ఉంటారో లేదనేసి. సో చూస్తూ ఉండండి, ఇంకా మొత్తం చీకటిగా ఉంది. సో ఫైనల్లీ అయితే ఇంకా బ్రేక్ అయితే ఇచ్చేసారు, ఇంటర్వెల్ అయితే ఇచ్చేసారనమాట. ఇంకా స్నాక్స్ అయితే తెచ్చుకుందామని వెళ్తే అస్సలు అక్కడ స్నాక్స్ అంటూ బాగా అంటే విపరీతమైన రేట్లండి, అసలు ఏం కొనుక్కోలేదు మేమైతే. ఇంకా పిల్లలకి ఇంకా లెగ్ పీసులు అయితే తీసుకున్నాము, KFC style leg పీసులు అనమాట. ఇంకా అవైతే ఆర్డర్ పెట్టాము పిల్లలకు మాత్రమే. అదైనా సరే 300 అనమాట. చిన్న చిన్నగా 3 పీసులు అయితే వచ్చాయి. సో చాలా కాస్ట్ ఎక్కువగా ఉంది. ఇంకా పిల్లలు ఏదో ఒకటి తినుకుంటూ చూస్తారనేసి వాళ్ళ కోసము బుక్ చేసా, ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా వాళ్ళే తెచ్చిచ్చేస్తారు లోపలికైతే, ఇంకా మనం తీసుకుని వెళ్ళే పని లేదు. అక్కడ పాప్కార్న్ కొనాలంటే చాలా రేట్ ఎక్కువ అనమాట. ఒక క్యాన్ అంటే ఒక బాక్స్ ఇంకా 300 రూపాయలు అంట పాప్కార్న్. సో మరి అంత రేట్లు అయితే చాలా, అసలు అందరూ షాప్ దగ్గరికి వెళ్తున్నారు కానీ వెనకొచ్చేస్తున్నారు అనమాట తీసుకోకుండా. మ్యాక్సిమం ఇంటర్వెల్ ఏదో ఒకటి తినుకుంటా చూస్తారు, కాకపోతే ఇక్కడ ఏం కొనలేదు. ఇక్కడ లాస్ట్ ఇంకా ఫైనల్ అయితే ఇంకా సినిమా చూసేసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా అవన్నీ టాయ్స్ అనమాట. ఇంకా బైక్స్ కానీ రకరకాల గేమ్స్ ఉన్నాయి. ఇంకా మా బొడ్డోళ్ళు ఆడతానంటున్నారు. ఇంకా వాళ్ళు ఈసారి వద్దాం నాన్న, ఇంకా లేట్ అయిపోతుంది కదా ఇంటికి వెళ్ళాలి అనేసి చెప్పాము. ఇంకా ఇప్పుడే 7 అయిపోయింది, ఇంక వెళ్ళేసరికి అరగంట అయితే పడుతుంది. ఇంక ఇవన్నీ చూసుకొని వెళ్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. ఇంక ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ తిందామనేసి ఇంకా పిల్లలు అంటున్నారనమాట, చూద్దాము ఎట్లా ఉందో ఏంటనేసి. కానీ చాలా అంటే చాలా రేట్ ఎక్కువ అనమాట. ఒకసారి తింటేనే కదా రెండోసారి వెళ్ళము. సో కొనకముందు అయితే అదో ఎగ్జైటింగ్ అనమాట, ఎలా ఉంటుందో ఏంటో కొనుక్కొని తిందామన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సో తిన్నాకైతే ఎట్లా ఉంటుందో అసలు దెబ్బకి ఇంకో రెండోసారి వెళ్ళకూడదు అనేసి ఇంకా అనిపిస్తుంది. సో ఫైనల్ అయితే ఇంకా ఫ్రైడ్ రైస్ తినేసి కొంచెం వచ్చి బయటకు అయితే వచ్చేసాము. ఇంకా మా వారైతే పార్కింగ్ దగ్గర బయట తీసుకురావడానికి వెళ్ళాడు. ఓకేనండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి.